ఎలా మాట్లాడతాడో, ఒక నపుంసకుడు ఎలా ప్రవర్తిస్తాడో అలా ప్రవర్తిస్తున్నావు అర్జున, నీకు ఇది తగదు. మనస్సునందు ధైర్యాన్ని నింపి ధైర్యాన్ని కోల్పోకుండా లేచి నిలబడి యుద్ధం చెయ్యి. మనస్సునందు ధైర్యం లేకపోవడం వల్లనే నీవు ఇలా మాట్లాడుతున్నావు. హృదయ దౌర్బల్యం త్యక్తో, ఆ హృదయ దౌర్బల్యాన్ని వదిలిపెట్టి లేచి నిలబడు. నీవు కానీ నీ మనస్సులో ఆ ధైర్యాన్ని వదిలావంటే అత పాతాళానికి జారిపోతావు అర్జున. కాబట్టి ఆ హృదయ దౌర్బల్యం నుంచి బయటికి వచ్చి త్యక్తో ఉత్తిష్ట, ఉత్తిష్ట అంటే లేచి నిలబడు, నిలబడి యుద్ధం చేయడానికి ప్రయత్నించు అని ఉత్తేజపరుస్తూ అర్జునుడికి శ్రీకృష్ణ భగవానుడు ఈ శ్లోకంలో వివరిస్తూ ఉన్నారు. మనకి జీవితంలో కొంత బాధ కలుగుతూ ఉంటుంది ఏదో ఒక కారణంతో. అలా బాధ కలిగిన వెంటనే మనం ఇక అంతా అయిపోయింది, ఇక ఏమీ లేదు అన్న స్థితిలోకి, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. అలాంటి స్థితిలో ఉన్న వారికి ఒక ప్రోత్సాహంతో ధైర్యాన్ని కల్పించే విధంగా మాట్లాడే